Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ సెంట్రల్ అవెన్యూ నందు అక్షయ్ కుమార్, శ్యాంపాల్ హర్షవర్ధన్ రాజు నేతృత్వంలో little heart cinema heroine Shivani Nagaram, Telugu Desam నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఫ్రూట్ హబారీ జాయ్ స్మార్ట్ జ్యూస్ షాప్ను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ రోజు నుండి ఆన్లైన్ ద్వారా కానీ నేరుగా కానీ ఎనిమిది వందల యాభై రూపాయలు పైబడి కొనుగోలు చేసిన వారికి లక్కీ కూపన్ ఇవ్వబడుతుందని, మూడవ తేదీ, నాలుగవ తేదీ, ఐదవ తేదీ ప్రతిరోజు డ్రా ఉంటుందని, డ్రాలో గెలుపొందిన వారికి ఉచితంగా ఐఫోన్ బహుమానంగా ఉంటుందని, తమ వద్ద యాభై తొమ్మిది రూపాయల నుండి నూట అరవై తొమ్మిది రూపాయల వరకు అన్ని రకాల జ్యూసులు లభిస్తాయని, nellore నగరంలో మొట్టమొదటిసారిగా వినూత్నంగా ప్రారంభిస్తున్న జ్యూస్ షాప్ను ఆదరించాలని, కావున nellore నగర ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తమ వ్యాపార అభివృద్ధికి చేయూతనివ్వాలని కోరారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఐఫోన్ కూడా గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. సో ఇంకా ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా శివాని నాగరం గారు?
ఫస్ట్ మీరు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాలి, ఎందుకంటే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి అండ్ హెల్దీ ఫ్రెష్ ఫ్రూట్స్ ఉన్నాయి. Don't miss the offer, don't miss the fruits also.
Exactly. So health అనేది చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మంచి హెల్దీ ఎగ్జాటిక్ ఫ్రూట్స్ తిన్నాము అంటే హెల్తీగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు. రెండు ఉన్నాయి అంటే అందంగా శివాని గారి లాగా ఉండొచ్చు అనమాట. అప్పుడు మనకు కూడా సినిమా ఛాన్సులు వస్తాయి, మనం కూడా ఓపెనింగ్ వెళ్ళొచ్చు అనమాట. సో ఇవాళ మీరు ఫ్రీజర్ ఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నారు. చేతుల మీదుగా మన Rejoice Mart fruits and vegetables freezer launch. గట్టిగా ఒకసారి చెప్పండి please. Join our hands together. Wow, గట్టిగా ఒకసారి చెప్పండి please. Join our hands together. So ఇవాళ ఇక్కడికి మా కోసం విచ్చేసిన చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకొన్ని మాటలు అంటే మీరు మాట్లాడుతుంటే చాలా స్వీట్ గా ఉందండి. సో మా ఫ్రూట్స్ ఎలా అయితే ఎగ్జాటిక్ ఫ్రూట్స్ స్వీట్ గా ఉంటాయో అలానే ఉన్నాయి.
Firstly అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఊరికే వెళ్ళొద్దు, మార్ట్ విజిట్ చేయండి, ఫ్రూట్ హబ్ చూడండి, కొత్తగా వచ్చింది. ఆ, చాలా లక్కీ మీరు, ఇంత మంచి ఫ్రెష్ జ్యూస్ మీకు అందుబాటులో దొరుకుతున్నాయి. అందరు చూడండి, అందరు కొనుక్కోండి, ఆరోగ్యంగా ఉండండి. ఆ, మీరు హ్యాపీగా ఉంటే మేము అందరం హ్యాపీగా ఉంటాం, అంతే.
I'm gonna dance with them tonight. Nothing is
Come on, join your hands together. Fantastic.
మనందరికీ కూడా ఇవన్నీ కూడా ప్లీజ్ చేయబోతున్నారు. You know hygiene, high quality with low price, sixty nine rupees దగ్గర నుంచి వన్ సిక్స్టీ నైన్ రూపీస్ దాకా మన ఫ్రూట్స్ లో ఫ్రూట్స్ అన్ని కూడా.
ఓనర్ను పెట్టన్నా పక్కన ఈ అమ్మాయిని చెప్తే.
ఎవరో ఫోన్ వెనక్కి రండి అమ్మా.
Nellore వాళ్ళందరికీ నమస్కారం అండి. ఆ, ఇక్కడికి వచ్చేసి రీజాయ్ స్మార్ట్ వారి ఫ్రూట్స్ హబ్ యూనిట్ ని లాంచ్ చేయడానికి వచ్చాను. ఆ, ఆంధ్రప్రదేశ్ లో, యాక్చువల్లీ ఆల్ ఓవర్ ఇండియాలో ఫస్ట్ టైం ఇది they are launching this unit. Beautiful healthy unit అండి, I must say. ఎందుకంటే హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఈ రోజులలో మనం హెల్త్ చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాము. కానీ వీళ్ళు ఇంత మంచి ప్రోడక్ట్ ని లాంచ్ చేసి మనకి అందుబాటులో ఎన్నో రకాల, yeah, A fruit అయినా ninety nine to one sixty nine and door step delivery కూడా అవైలబుల్ ఉంది.
ఏ ఫ్రూట్ అయినా ninety nine to one sixty
జస్ట్ నైన్టీన్ మినిట్స్ లో వచ్చేస్తుంది. They have wonderful offers also. October third, fourth, three days వాళ్ళకి లక్కీ డ్రా ఉండబోతుంది. So every lucky draw winner కి ఐఫోన్ గిఫ్ట్ వస్తుంది. నైన్ ఓ క్లాక్ పిఎం కి లక్కీ డ్రా విన్నర్ ని అనౌన్స్ చేయబోతున్నారు. Uh, మనకి జిమ్ లో, సూపర్ మార్కెట్స్ లో, రెస్టారెంట్స్ లో, ప్రతి దగ్గర కూడా అందుబాటులో చాలా ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయి. Yeah, they're all imported from uh, twenty plus countries, uh, Italy, U S, uh, Bangkok, Thailand నుంచి ఇండియాకి ఇంపోర్ట్ చేస్తున్నారు. Uh, చాలా రకాల ఫ్రూట్స్ చూశాను. చాలా ఫ్రెష్ గా, హెల్దీగా కనిపిస్తున్నాయి. I think అందరు కూడా విజిట్ చేసి ఫ్రూట్స్ కొనుక్కొని మీ హెల్త్ ని బెటర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
and one more Andhra Pradesh good news.
Yeah, and one more thing, Andhra Pradesh అందరికీ good news. Almost twenty six districts లో మాస్టర్ ఫ్రాంచైజీ ఆపర్చునిటీస్ ఆఫర్ చేశారు. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో ఎక్కువ లాభాలు uh, గెలుచుకునే beautiful golden opportunity, and I congratulate the owners of Rejoice Mart. Congratulations అండి. It's very nice initiative. అందరి హెల్త్ గురించి ఆలోచించి ఇలాంటిది ఒకటి స్టార్ట్ చేశారు. చాలా చాలా ఆనందంగా ఉంది to be here, to open this. Very, very happy to be here.